ఆర్యభట్టు ఒక ప్రాచీన భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు మరియు ఖగోళ శాస్త్రవేత్త. ఈయన ఐదవ శతాబ్దంలో జీవించాడు. ఈయన గణితం మరియు ఖగోళ శాస్త్ర రంగాల్లో చేసిన కృషికి ప్రసిద్ధి చెందాడు. ఆర్యభటీయం అనే తన ముఖ్యమైన రచనలో ఆయన భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని, గ్రహణాలు సంభవించడానికి కారణాలు వివరించాడు. భారతీయ గణిత శాస్త్రంలో అతని కృషికి గాను అతన్ని భారతీయ గణిత శాస్త్ర పితామహుడు అని కూడా పిలుస్తారు. ఈయన సైన్ మరియు కొసైన్ వంటి ట్రిగ్నోమెట్రీ అంటే త్రిభుజమితి పదాలను పరిచయం చేశాడు మరియు పై విలువ పై విలువను కనుగొని దానిని సుమారుగా three point one four one సిక్స్గా అంచనా వేశాడు. భారతదేశం యొక్క మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం ఇస్రో ద్వారా ప్రయోగించబడిన ఆర్యభటాకు ఆయన పేరు పెట్టబడింది. ఈయన్ని భారతీయ గణిత శాస్త్ర పితామహుడిగా గౌరవిస్తారు. ఈయన రచనలు గణితం మరియు ఖగోళ శాస్త్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేశాయి.